మిత్రులకు నమస్కారం. గమనించండి, ఇక్కడ మనం వచ్చేసి కమిషన్లు, వివిధ కమిషన్లు మరియు ప్రభుత్వ శాఖల అధిపతులు చాలా చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ టాపిక్. అదేవిధంగా ఆర్థిక రంగ అధిపతులు, అదేవిధంగా రక్షణ రంగ అధిపతులు, అదేవిధంగా రాజకీయ అధిపతులు, అధికారులు, రాజ్యాంగ అధిపతులు చాలా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా సింపుల్ వేలో. అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించిన సంస్థల అధిపతులు, ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ కమిటీ చైర్మన్లు, అదేవిధంగా బహుళ జాతీయ సంస్థల అధిపతులు, క్రీడా సంస్థల అధిపతులు, ప్రభుత్వ అధికారులు, ఇవన్నీ కూడా ఈ క్లాస్ తర్వాత మీకు ఒక రెండు నుంచి మూడు క్లాసులు ఇంకా వస్తాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సింపుల్ వేలో తక్కువ టైంలో ఈజీగా గుర్తుండే విధంగా మీకు నేను తెలియజేస్తాను. గమనించండి, గ్రూప్ టూ కోడింగ్ క్లాసులు ఈరోజు కేవలం రెండు వందల తొంభై తొమ్మిదికి. ఇక్కడ మీరు ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో మీరు ఆ యొక్క యాప్ లింక్ ఉంది, తప్పనిసరిగా మీరు అక్కడ ఫాలో అవ్వండి. మీకు గ్రూప్ టూ క్లాసులు ఇరవై రోజులు ఎలా గుర్తుపెట్టుకోవాలో అనేటివి మీకు మీకు సింపుల్ వేలో నేర్పించబడతాయి. చూడండి, ఇక్కడ గమనించినట్లయితే ప్రియమిత్రులారా, ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ మనం కింద నుంచి మనం నేర్చుకుంటా వద్దాం, కింద నుంచి కింద నుంచి నేర్చుకుంటా వద్దాం. ఇక్కడ వచ్చేసి National Thermal Power Corporation Limited, National Thermal ఎవరంటే గురుదీప్ సింగ్, గురుదీప్ సింగ్. ఇక్కడ థర్మల్ లేక ఆ ఒత్తుత, ఆ ఒత్తుత అని తీసేస్తే, ఆ ఒత్తుత ఒత్తుత తీసేస్తే దా అవుతుంది. ఇది తీసేస్తే దా, థర్మల్ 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 థర్మల్. ఈ యొక్క ధర్మం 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 వచ్చేసి గురువు, ధర్మం ధర్మం నేర్పించే వ్యక్తి గురువు. గురువే దీపం పెడతాడు ధర్మల్కి, అనగా ధర్మానికి. గురువు దీపం పెడతాడు ధర్మానికి, గురువు దీపం పెడతాడు ధర్మానికి. Next Nuclear Power Corporation of India Limited వచ్చేసి న్యూక్లియర్ పవర్ అంటేనే న్యూక్లియర్ పవర్, న్యూక్లియర్ పవర్కి సంబంధించి పాఠాలు తప్పనిసరిగా నేర్చుకోవాలి. న్యూక్లియర్ పవర్ న్యూక్లియర్ పవర్ గురించి పాఠాలు బాగా నేర్చుకోవాలి. Bhuvan Chandra Pathak. Gas Authority of India Limited GAIL, GAIL వచ్చేసి గమనించండి, గ్యాస్ అథారిటీ, గ్యాస్ గ్యాస్ ఎప్పటికైనా గుప్తంగా ఉంటుంది, గ్యాస్ ఎప్పటికైనా గుప్తంగా ఉంటుంది, సందీప్ కుమార్ గుప్తా. నెక్స్ట్ వచ్చేసి oil corp oil and national gas corporation, oil and అంటే ఓఎన్జిసి మీకు తెలుసు, అరుణ్ కుమార్ అరుణ్ కుమార్ సింగ్. ఇక్కడ ఉదయాన్నే ఉదయాన్నే లేకపోతే అరుణ్ అనవచ్చు, లేకపోతే అరుణోదయాన అరుణోదయాన లేసి సింగింగ్ చేస్తూ సింగింగ్ చేస్తూ అరుణోదయాన, అరుణోదయం అంటేనే ఉదయం అని, అరుణోదయాన లేసి సింగింగ్ చేస్తూ ఎలా ఆయిల్ పూసుకొని సింగింగ్ చేస్తూ ఉంటారు. అరుణో అరుణోదయాన ఆయిల్ పూసుకొని ఆయిల్ పూసుకొని సింగింగ్ చేస్తూ ఉంటారు. అరుణోదయాన ఆయిల్ పూసుకొని సింగింగ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి railway board chairman and railway board chairman C E O ఎలా గుర్తుపెట్టుకుందామంటే జయవర్మ శర్మ. రైల్వే బోర్డుకు జయం వచ్చింది, జయం వచ్చింది ఎవరు ఎవరు రైల్వే బోర్డుకే జయం, ఒక జయం, విజయం వచ్చింది, జయం వచ్చింది. ఎందుకు? ఆ జయవర్మ చైర్మన్గా మరియు సీఓగా ఎన్నిక అయినందువల్ల రైల్వే బోర్డుకే జయం వచ్చింది. జయం వచ్చింది అనగా జయ శర్మ సిన్హా అని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ భారతీయ జనాభా లెక్కల రిజిస్టర్ జనరల్, భారతీయ జనాభా లెక్కల రిజిస్టర్ జనరల్ వచ్చేసి మృత్యుంజయ్ కుమార్, మృత్యుంజయ్ జై కుమార్. ఇక్కడ చూడండి, మృత్యుంజయ్ కుమార్ వచ్చేసి మృత్యుంజయ్ కుమార్ ఎలా గుర్తుపెట్టుకుందామంటే మృత్యుంజయ్ కుమార్ ఇక్కడ ఇక్కడ చనిపోయిన వాళ్ళందరినీ చని చనిపోయిన వాళ్ళందరినీ చని చనిపోయిన వాళ్ళందరినీ కూడా అంటే మృత్యు మృత్యువులు అంటే ఎవరైతే మృత్యువులు అయ్యారో వాళ్ళందరినీ కూడా తీసేసి లెక్క లెక్కలు చేయమన్నాడు, లెక్కలు చేయమన్నాడు. గమనించాలి, మృత్యు ఎవరైతే మృత్యువులు అయ్యారో ఎవరైతే మృత్యు అయ్యారో వాళ్ళందరినీ కూడా లెక్కల్లో నుంచి తీసేయమన్నాడు. నెక్స్ట్ వచ్చేసి ప్రసార భారతి సీఈఓ. ప్రసార భారతి ఏదైనా ప్రసారం చేసేటప్పుడు గౌరవప్రదంగా ఉండాలి, ఏదైనా ప్రసారం చేసేటప్పుడు గౌరవప్రదంగా ఉండాలి. నెక్స్ట్ ఇరవై రెండవ law commission, law commission law law అనగానే లా ఈ ఈ కాలంలో రోజు అవస్థలు పడుతున్నాం, లాతో లా లా కమిషన్తో అవస్థలు పడుతున్నాము, లా కమిషన్తో అవస్థలు పడుతున్నాము. నెక్స్ట్ గమనించండి ప్రేమితులారా, అటామిక్ ఎనర్జీ, అటామిక్ ఎనర్జీ వచ్చేసి ఇక్కడ Ajit Kumar Mohanty. Atomic energy, atomic ఎనర్జీతో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మొహం పగిలిపోద్ది. అటామిక్ ఎనర్జీతో అటామిక్ ఎనర్జీతో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మొహం మాడిపోద్ది, లేకపోతే మొహం పగిలిపోద్ది. Next Union Public Service Commission U P S C, యూపీఎస్సిలో మనోడు ఎవరైనా టాపర్గా ఉన్నాడంటే మనోడు మనోడు ఉన్నాడంటే చాలా చాలా మందికి చెప్పుకుంటాం. యూపీఎస్సిలో ఎవరైనా ర్యాంకు మనోడు కొడితే చాలా మందికి చెప్పుకుంటాం, మనోడు మనోజ్, మనోడు Manoj. Next you University Grants Commission Jagadish Kumar, Jagadish Kumar. ఈ జగంలో ఈ జగంలో ఉన్న యూనివర్సిటీలన్నిటికీ కూడా గ్రాంట్స్ అనేటివి ఇవ్వాలా. ఈ జగంలో యూనివర్సిటీలన్నిటికీ కూడా గ్రాంట్స్ ఇవ్వాలా, యూనివర్సిటీలన్నిటికీ కూడా గ్రాంట్స్ ఇవ్వాలా, గ్రాంట్స్ ఇవ్వాలా. నెక్స్ట్ వచ్చేసి బాలల హక్కుల పరిరక్షణ కమిషన్, బాలల హక్కుల పరిరక్షణ జాతీయ కమిషన్. బాలల హక్కులకు సంబంధించి మన మన సోనియా గాంధీ వాళ్ళ కూతురు ప్రియాంక గాంధీ బాగా కనుక్కునేదంట. బాలల హక్కులకు బాలల హక్కులు పరిరక్షించాలంటే ఆమె బాగా కనుక్కునేదంట, బాలల హక్కుల గురించి బాగా కనుక్కునేదంట ప్రియాంక గాంధీ బాగా కనుక్కునేది. నెక్స్ట్ వచ్చేసి మైనారిటీస్, మైనారిటీస్ సంబంధించి మైనారిటీ చైర్పర్సన్ వచ్చేసి ఇక్కడ ఇక్బాల్ సింగ్ లాల్పురా. లాల్ లాల్ అనగా ఎరుపు, అది హిందీలో ఎరుపు. నెక్స్ట్ వచ్చేసి పూరా అనగా మొత్తం అని, మొత్తం ఎర్ర ఎర్రటి గుడ్డలు వేసుకుంటారు ఎవరంటే మైనారిటీలు. మొత్తం అంటే ఎక్కువ పెళ్ళిళ్ళకు అప్పుడు ఆ మూమెంట్లో ఎక్కువగా ఎర్రటి, మొత్తం ఎర్రపు, మొత్తం అనగా పూరా అని, అంటే లాల్ పురా ఎర్ర ఎర్ర ఎర్రటికి మొత్తం ధరిస్తారు మైనారిటీస్ అని గుర్తుపెట్టుకోవడానికి మాత్రం చెప్తున్నాను, ఎవరిని ఉద్దేశించింది కాదు. నెక్స్ట్ బీసీ కమిషన్ వచ్చేసి బీసీలను ఎవరు కూడా హింసించకూడదు, హింసించకూడదు, హింసరాజు హింసరాజు హన్సరాజు. నెక్స్ట్ వచ్చేసి చీఫ్ కమిషనర్ కేంద్ర సమాచార కమిషన్, ఇది వచ్చేసి ఇందులో ఇరవై ఉన్న ఇరవై ఇట్లో ఒకటి రెండు మీరే గుర్తుపెట్టుకోండి. ఇది హీరాలాల్ సామారియా. నెక్స్ట్ కామెంట్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ వచ్చేసి భారతదేశ కాంపిటీషన్ కమిషన్ రవనీత్ కౌర్, రవనీత్ కాంపిటీషన్ రవంతైనా ఉండాలి, లేకపోతే చదవరు. కాంపిటీషన్ రవంతైనా ఉండాలి. నెక్స్ట్ మహిళా కమిషన్, మహిళ వచ్చేసి మహిళలు ఏమంటారు, గీత దాటద్దంటారు కదా, కాబట్టి మహిళలు రేఖ దాటవద్దు, రేఖా శర్మ. మహిళలు రేఖ దాటవద్దు, రేఖా శర్మ. నెక్స్ట్ మానవ హక్కుల చైర్పర్సన్, మానవ హక్కుల చైర్పర్సన్ ఇక్కడ అరుణోదయ అనే అరుణోదయాన్ని లేచి అందరినీ మిశ్రమంగా కలుపుకొని పోవాలి. మిశ్రమం అంటే మిశ్రమం అంటే కలుపు కలుపు గోలు అని అర్థం. కలుపు గోలు అంటే ఆ అరుణోదయాన లేచి మానవులనందరినీ కలుపుకొని పోవాలి అనగా మిశ్రమంగా చూడాలి. అరుణోదయాన లేచిన వెంటనే ఆ అరుణోదయాన లేచిన వెంటనే, లేకపోతే ఇది గుర్తు పెట్టుకోకపోయినా పర్వాలేదు, ఇక్కడ మిశ్రమ మిశ్రమం అంటే అందరినీ కూడా కలుపుకొని పోవాలి, అదే మానవ హక్కులు అంటే అందరి మిశ్రమ ఒకటి గుర్తుపెట్టుకోండి అరుణోదయాన్ని. నెక్స్ట్ భారతదేశ ఎన్నికల ప్రధాన ఎన్నికల కమిషన్ అంటే భారతదేశంలో ఎన్నికలు నిర్వహించేటప్పుడు రాజీ లేకుండా రాజీ లేకుండా నిర్వహించాలి, రాజీవ్ కుమార్. అయితే ఇతర ఎన్నికల కమిషన్ ఇద్దరు ఉంటారు. ప్రధానమైన చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఒకరు ఉంటే ఇద్దరు వచ్చేసి కమిషనర్లు ఉంటారు. ఒకటి అనూప్ చంద్ర పాండే, అరుణ్ గోయల్. వీళ్ళిద్దరు ఏం చెప్తున్నారంటే ఆ రెండు ఆ వచ్చింది ఆ వచ్చింది ఆలు రాని వాళ్ళు కూడా ఓటేయవచ్చు అని ఈ ఎలక్షన్ కమిషనర్లు చెప్తున్నారు. ఆలు రాని వాళ్ళు, ఆలు అనగా అరుణ్ గోయల్, అనూప్ చంద్ర పాండే, వీళ్ళిద్దరు ఆలు రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా ఏమేయచ్చు అయితే ఓటేయచ్చు అని చెప్తున్నారు. అయితే ప్రధాన ఎన్నిక ప్రధాన ఎన్నికల కమిషనర్ వచ్చేసి రాజీ పడ అసలు రాజీ పడాడంట. Next S S C staff selection committee staff selection commission, ఇందులో మనోడు ఎస్ఎస్సిలో స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో అత మనోడు వచ్చేసి అక్కడ సెలెక్ట్ అయ్యాడు. సెలెక్ట్ సెలెక్ట్ అయ్యాడు కాబట్టి ఎవరు కిషోర్ సెలెక్ట్ అయ్యాడు కాబట్టి వాళ్ళ నాన్న అతన్ని షోరూమ్కి తీసుకెళ్ళి ఒక బైక్ కొనిపించాడు. అంటారు కదా, నువ్వు రే ఎస్ఎస్సిలో ఎస్ఎస్సిలో నువ్వు ఎస్ఎస్సిలో నువ్వు వచ్చేసి నువ్వు అక్కడ సెలెక్ట్ అయితే నీకు షోరూమ్కి వెళ్తా. కిషోరు షోరూమ్కి వెళ్ళాడు. ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు మిత్రులారా. మళ్ళీ చెప్తాను, ఇటువంటి ఇంకా ఒకటి రెండు క్లాసులు కావాలంటే ఈ యొక్క సాగర్ లిన్స్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. గ్రూప్ టూకి సంబంధించి కానీ ఎటువంటి పోటీ పరీక్షలకైనా కూడా ఈజీ వేలో గుర్తుంటాయి. ఈకు గమనించండి. నెక్స్ట్ గమనించండి, ఇక్కడ ధర్మం థర్మల్ పవర్ అంటే ఇక్కడ చూడండి, ధర్మము ధర్మము ధర్మం, గురువు దీపం పెట్టి ధర్మానికి పెట్టాడు. Nuclear nuclear power corporation, nuclear power వచ్చేసి పాఠాలు నేర్చుకోవాలి. న్యూక్లియర్ పవర్ కోసం పాఠాలు నేర్చుకోవాలి. గ్యాస్ గుప్తంగా ఉంటుంది, ఆయిల్ పూసుకొని అరుణోదయాన్ని సింగింగ్ చేయాలి. నెక్స్ట్ రైల్వే బోర్డు జయం పొందిందంటే జయ వర్మ వలనే. నెక్స్ట్ ఇక్కడ మృత్యు, ఎవరైతే మృత్యువులు ఉన్నారో మృత్యు వాళ్ళు వాళ్ళందరినీ తీసివేయాలి జనాభా లెక్కల్లో నుంచి. నెక్స్ట్ ప్రసార భారతి అని చెప్పాం కదా, ప్రసార భారతి ప్రసార భారతి అనగా ప్రసారం ఎటువంటి ప్రసారం చేయాలంటే ఇక్కడ గౌరవప్రదమైనవి మాత్రమే ప్రసారం చేయాలి. క్లా కమిషన్తో చాలా అవస్థలు పడుతున్నాము, అవస్థి. నెక్స్ట్ అటామిక్ ఎనర్జీ, అటామిక్ ఎనర్జీతో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మొహం పగిలిపోద్ది. నెక్స్ట్ యూనియన్ యూపీఎస్సీ, యూపీఎస్సీలో ర్యాంకు కొట్టాడంటే మనోడు ర్యాంకు కొట్టాడంటే అందరికీ చెప్తా మనోడు మనోజ్. నెక్స్ట్ యూనివర్సిటీ యూనివర్సిటీ ఇక్కడ జీ జగంలో ఉన్న యూనివర్సిటీలందరికీ కూడా గ్రాంట్స్ ఇవ్వాలి. ఇక్కడ ప్రియాంక గాంధీ వచ్చేసి ప్రియాంక కనుగొనేదంట బాల హక్కులు, బాలల హక్కులు ఎలా ఉండాలో కనుగొన్నది. నెక్స్ట్ లాల్పుర లాల్ మొత్తం మొత్తం ఎరుపు వేసుకుంటారు మైనారిటీస్ని గుర్తుపెట్టుకుని మాత్రం చెప్తున్నాను. నెక్స్ట్ బీసీ వచ్చేసి బీసీలను హింసించకూడదు, హంసరాజు హిం హంసరాజు హింసించకూడదు. నెక్స్ట్ వచ్చేసి భారతదేశ కాంపిటీషన్, కాంపిటీషన్ రవంతైనా ఉండాలి, భారత రవంతైనా రవనీత్ కౌర్ రవంతైనా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మహిళలు, మహిళలు వచ్చేసి రేఖ దాటకూడదు అనగా గీత దాటకూడదు. నెక్స్ట్ మానవ హక్కులు, మానవ హక్కులు అందరినీ అందరినీ కలుపుకొని పోయే వ్యక్తిగా ఉండాలి, మిశ్రమ మిశ్రమంగా ఉండాలి. నెక్స్ట్ భారత ఎన్నికల కమిషన్, చీఫ్ ఎన్నికల కమిషన్ వచ్చేసి రాజీ పడకుండా ఎన్నికలు నిర్వహించాలి. ఇక్కడ మిగతా ఇద్దరు కమిషనర్లు ఆలు ఆలు రాని వాళ్ళు కూడా, ఆలు అనగా అనూప్ చంద్ర పాండే, అరుణ్ గోయల్, ఆలు రాని వాళ్ళు కూడా మనం ఎన్ని ఎలక్షన్లో పాల్గొనొచ్చు అని చెప్పారు. నెక్స్ట్ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సిలో ఎస్ఎస్సిలో మనం సెలెక్ట్ అయిన వెంటనే కిషోర్ సెలెక్ట్ అయ్యాడు, వాళ్ళ నాన్న షోరూమ్కి తీసుకెళ్ళాడు, కిషోరు షోరు, అలా గుర్తుపెట్టుకోవచ్చు మిత్రులారా. మళ్ళీ చెప్తున్నాను, దీని యొక్క పీడిఎఫ్ కూడా మీకు కావాలంటే ఈ యొక్క <clears throat> మీరు ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఆ యొక్క వాట్సాప్ గ్రూప్లో మీరు చేరినట్లయితే ఈ యొక్క పీడిఎఫ్ కూడా మీకు అందించబడుతుంది. గ్రూప్ టూకు సంబంధించి కేవలం క్లాసులు మీకు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే నేను ఇస్తున్నాను. తప్పనిసరిగా మీరు <clears throat> దీన్ని ఉపయోగించుకోండి. అనేకమైన కోడింగ్ క్లాసులు మీరు విని ఒక పీడిఎఫ్ కూడా మీరు అందుకోగలరని తెలియజేసుకుంటూ మరుసటి క్లాసులో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.